హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సండే Temple vlog అనమాట. ఇంకా సోలోగా వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే కొంచెం బిజీగా అయితే ఉన్నారు. ఎలాగో స్కూటీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి నేనైతే వేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి నేనైతే ఇలాగైతే రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయానమాట. నేను రెడ్ కలర్ శారీ అయితే రెడ్ కలర్ బ్లౌజ్తో అయితే పేరప్ అయితే చేశాను. మొత్తం ఫుల్ శారీ లుక్ అయితే నేను షూట్ చేసుకోలేదనమాట. చాలా టెన్షన్గా అప్పటికప్పుడు బయలుదేరి నేను వెళ్తున్నాను. ఇంకా ఒక్కదాన్నే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను. చిన్న క్లిప్ అయితే తీశాను, ఎందుకంటే డ్రైవింగ్ చేస్తూ వీడియో తీయడం కరెక్ట్ కాదు కదా, అందుకని చెప్పేసి నేను చిన్న క్లిప్ మాత్రమే తీసానమాట. ఇంకా గుళ్ళో దర్శనం అంతా చేసుకొని నేను ప్రశాంతంగా చాలాసేపు కూర్చున్నానమాట. అంటే నేను మొత్తం కూడా వీడియో షూట్ అయితే చేయలేదు, దేవుడి గుళ్ళో ఉన్నది చేసింది. ఇంకా చాలా టైం అయితే పిల్లలతో ఆడుకోవడం, పిల్లలతో మాటలు చెప్పడం, అలాగే వంట దగ్గర కాసేపు మాటలు చెప్పుకోవడం, అక్క వాళ్ళతో కలిసి కూర్చోవడం, ఇట్లాగా చాలా అయితే చేస్తామన్నమాట. టెంపుల్కి వెళ్తే ఏంటంటే ఎక్కడా లేని ప్రశాంతత అయితే ఉంటుంది. ఎందుకంటే చుట్టూ ఇల్లులు ఉండవు, ఏమీ ఉండవు కదా, పచ్చని పొలాల మధ్య అనమాట. ఇప్పుడు పంట అయితే కోతలు కోసేసారు కాబట్టి ఇంకా ఎక్కువ గడ్డి అదే కనిపించింది మీకు పొలంలో. ఇంకా ఇక్కడ వచ్చేసి వంటలు అనేది చేస్తున్నారనమాట. ఎండాకాలం కదా, అందుకని చెప్పి నిమ్మకాయ రసం అయితే చేస్తున్నారు. ఈరోజు రెసిపీస్ వచ్చేసి గుమ్మడికాయ కూర అయితే చేశారు. ఈ గుమ్మడికాయ కూడా ఇక్కడ మాకు పొలంలో పండిందనమాట. అంటే గుడి దగ్గర కొన్ని వేస్తామన్నమాట, అవి వాటితో చేసిన గుమ్మడికాయ కూర. అలాగే రోటి పచ్చడి, అరటికాయ ఫ్రై కూడా చేశారు ఈరోజు. చాలా బాగున్నాయి, అసలు ఏమీ మిగలలేదనమాట ఈరోజు. అన్నీ క్లీన్ స్వీప్ అయితే అయిపోయాయి. అరటికాయ ఫ్రై అనమాట, ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి వేడి వేడి సాంబార్ అనమాట. సాంబార్లో కొత్తిమీర చూసారు ఎంత నిండుగా వేసారో. ఈ నిమ్మకాయ నీళ్ళు అనమాట. ఇంకా మాకు కొంచెం ఎండకి దప్పిక అనేది ఎక్కువ వేస్తుంది కాబట్టి నిమ్మకాయ నీళ్ళు కూడా చేసుకున్నాం ఈరోజు. ఇంకా అక్క వచ్చేసి కొత్తిమీర వేస్తుంది పులిహోరలో. పులిహోర కూడా చాలా టేస్టీగా ఉంటుంది, దబ్బకాయ పులిహోర అనమాట. ఇక్కడ వచ్చేసి అప్పారావు అంకుల్ వచ్చేసి ఆ వడియాలు అనేది వేపుతున్నారు. అసలు ఏంటంటే నవ్వుకుంటా నవ్వుకుంటా చేస్తామన్నమాట. ఇక్కడ ఏమున్నా కానీ అసలు రన్నింగ్ కామెంటరీలు కానీ మీరు నవ్వుకునేది కానీ అసలు మామూలుగా ఉండదు. ఇంకా ఏంటంటే మనం ఇంట్లో ఫంక్షన్కి ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఇక్కడ నవ్వుకుంటా చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ అయితే మేము అన్నీ చక్కగా సరదాగా ఒక ఫ్యామిలీ లాగా అయితే ఉంటాము. ఇక్కడ వచ్చేసి స్వామివారికి నైవేద్యం అనేది పెడుతున్నారనమాట. స్వామివారి నైవేద్యంకి అయితే ఇప్పుడు వండిని అన్నీ తీసుకెళ్ళి గర్భగుడిలో అయితే పెడతాము. ఆ తర్వాత పంతులు గారు అనేది పెడతారనమాట. ఆల్రెడీ స్వీట్ అనేది సపరేట్గా గిన్నెలో అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసి పులిహోర పెడుతున్నారు. దాని తర్వాత వచ్చేసి గుమ్మడికాయ కూర. గుమ్మడికాయ కూర కూడా ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా బాగుంది. అందరూ చక్కగా తిన్నారనమాట.
అంటే అలవాటు లేని వాళ్ళు కూడా టేస్ట్ చేసి ఒకటికి 2 సార్లు వేయించుకొని తిన్నారు. హెల్త్కి కూడా చాలా మంచిది గుమ్మడికాయ వల్ల. కాబట్టి గుమ్మడికాయ తినడానికి ట్రై అయితే చేయండి. ఇంకా అరటికాయ ఫ్రై, అలాగే వడియాలు, ఈరోజు వచ్చేసి పులిహార, పచ్చడి, గుమ్మడికాయ కూర, అరటికాయ ఫ్రై, వడియాలు, సాంబార్. ఒకటికి 2 సార్లు చెప్పాను అనుకుంటా కదా, సారీ ఏమనుకోమాకండి. ఇంకా వేడివేడిగా అన్నం కూడా పెట్టి కొంచెం పెరుగు అన్నం కూడా సపరేట్గా కలిపి తీసుకెళ్తాము. ఆ క్లిప్ అనేది తీయలేదనమాట. ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి నేను పెరుగన్నం కలుపుకొని వెళ్ళాను. ఇంకా సాంబారు కూడా ఒక 2 ముక్కలు అనేది వేసి మొత్తం అంటే వండిని మొత్తం కూడా స్వామివారికి పెడతామన్నమాట. ఏంటంటే స్వామివారు తిన్న తర్వాత మిగతా వాళ్ళం తింటామన్నమాట. ఇంకా అంతే కదా, మనం ఇంట్లో పూజ చేసినా కానీ ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం తింటాం కదా. అలాగా చూసారా ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీ గుడిల్లో అంటే మీ దగ్గరలో ఏదైనా గుడికి వెళ్తారా, అక్కడ కూడా చక్కగా ప్రతి ఆదివారం కానీ ఏదో ఒక వారంలో ఒక రోజు అన్ని స్పెషల్స్ చేసి అందరికీ అన్నప్రసాదన చేస్తారా అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడైతే మాకు చిక్కవరంలో ప్రతి ఆదివారం కూడా 150 నుండి 200 మంది ఖచ్చితంగా భోజనం అయితే చేస్తారండి. ఇక్కడ వచ్చేసి ఉసిరికాయ చెట్టుకి ఇంకా ఉసిరికాయలు అనేది కోసుకుంటున్నారనమాట పిల్లలు. ఇంకా నేను అక్కడ సరదాగా కూర్చున్నానని చిన్న క్లిప్ అయితే తీస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి రాంపాదుకులు, చెప్పాను కదా మొత్తం పొలాలే అని. చూసారా ఎంత ప్రశాంతంగా ఉండిద్దో మా టెంపుల్. ఇంకా ఇదంతా కూడా ఖాళీ ప్లేసే అనమాట. ఇంకా అన్నదానానికి టైం అవుతుందని చెప్పేసి ఇంకా ప్లేట్లన్నీ క్లీన్ చేస్తున్నారు. శివ అదే అజయ్ అను ఆ బుడ్డది. ఇంకా ప్లేట్స్ అన్నీ చక్కగా మంచిగా క్లీన్ చేసి 1-2 సార్లు క్లీన్ చేసి దాని తర్వాత మాత్రమే మేము అన్నదానానికి అన్నదాతలకైతే అన్నం పెడతామన్నమాట. ఇక్కడ వచ్చి పులిహార, గుమ్మడికాయ కూర, సాంబార్, అలాగే మొత్తం కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అరటికాయ ఫ్రై అనమాట. పక్కన పచ్చడి, ఇది రోటి పచ్చడి అనమాట. ఏదో ఒక పచ్చడి అయితే కంపల్సరీగా ఉండిద్ది. ఇక్కడ వచ్చేసి కేసరి, ఇది కూడా పంచదారతో చేయరండి, నాటు బెల్లంతో అయితే చేస్తారు. చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా వేడి వేడి అన్నం అనమాట. హాట్ బాక్సుల్లో పెట్టేసి అక్కడ పెట్టేస్తాము. ఇంకా అందరికీ వడ్డిచ్చేసాము. చిన్న క్లిప్ అయితే తీసాను చూడండి. ఇంకా నేను వడ్డించేటప్పుడు వీడియోస్ ఫొటోస్ లేవు, ఏమనుకోమాకండి, ఎందుకంటే నన్ను ఎవరు తీసేవాళ్ళు లేరు కాబట్టి. ఇంకా నేనే ఖాళీగా ఉన్నప్పుడు క్లిక్ చేస్తున్నాను అనమాట చిన్న చిన్న బిట్స్ అనేవి. ఇక్కడ మా బుడ్డది వచ్చేసి ఇక్కడ నన్ను చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తుంది అనమాట. నేను క్లీన్ చేస్తున్నాను అప్పుడే. ఇంకా ఒక బంతి అనేది లేసిపోయారు, ఇంకో పక్కన తింటున్నారనమాట.
ఇంకా తింటున్నప్పుడు ఇంకా ఊడుస్తున్నావు ఏంటి అని అడగమాకండి. ఇంకో బంతి వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ కాళ్ళ కింద మెతుకులు తొక్కకూడదు కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ క్లీన్ అయితే చేస్తున్నాను. వెనకాల నుండి నేను పడుతున్నానా, మమ్మల్ని కూడా తీస్తున్నావా లేదా అని చెప్పేసి ఆ అంకుల్ వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరూ అడుగుతున్నారనమాట. అందుకని చెప్పేసి అక్కడ నవ్వుకుంటున్నాము. తీస్తున్నారు, వాళ్ళని కూడా తీయ వాళ్ళని కూడా తీయ అనేసి అంటున్నాను అనమాట. ఇంకా పిల్లల గ్యాంగ్ అంతా ఇక్కడ కూర్చున్నారు. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను. నేను 3:30కి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. అప్పుడు దాకా అన్నయ్య వాళ్ళ దగ్గరే కూర్చొని కాసేపు మాటలు అవన్నీ చెప్పేశాను. చెప్పేసి నేనైతే స్టార్ట్ అయ్యాను. ఇంకా అప్పుడు దాకా ఎందుకున్నానంటే అక్కడ ఊర్లో అయితే వాన అనేది పడుతుందనమాట. అందుకని అప్పుడు దాకా ఆగాను. ఇంకా వాన తెరిపించిన తర్వాత నేను అనేది ఇంకా స్టార్ట్ అయితే అయ్యాను. అప్పటికే బాగా వాన పడలేదు, ఇంకా కొంచెంగా వాన పడింది అనమాట. వాన పడి ఆగిపోయింది. నేను కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ ఇంకా స్టార్ట్ ఇంకా పెద్ద పెద్ద వాన అనేది పడుతుంది. ఇంకా నేను ఇదంతా దాటేటప్పుడైతే ఇంకా వాన అనేది లేదు, అప్పుడే సన్నగా చుక్కలు అనేవి పడుతున్నాయి, చినుకులు. ఇంకా నేను ఇంటికి వెళ్ళేపాటికి అసలు ఎంత పెద్ద వానో, ఇంకా తడిచాను. ఇంకా బయట ఆగడం బెస్ట్ కాదులే అంటే అందరూ మగవాళ్ళే ఉంటారు కదా, అందుకని చెప్పి నేను ఇంకా రోడ్డు మీద ఆగలేదనమాట. ఎందుకంటే శారీ కట్టుకొని ఉన్నాము, తడిచిపోయాము కదా, అందుకని చెప్పి సేఫ్ కాదని చెప్పేసి నేను ఇంకా అలాగే అంత పెద్ద వానలో కూడా జాయిగా అంటే స్లోగా నేను డ్రైవ్ చేసుకుంటూ అయితే వచ్చేసాను. ఒక్కదాన్నే వచ్చినప్పుడు డ్రైవ్ చేసుకుంటూ వచ్చినప్పుడు వానలో రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ట్రాఫిక్లో అయినా వచ్చాను కానీ ఇట్లా పెద్ద వానలో ఎప్పుడూ రాలేదనమాట. చాలా భయం వేసింది. కానీ ఎలాగోలా అయితే నేను ట్రావెల్ అయితే చేశాను. ఎక్కడ పడిపోతాను, ఎక్కడ ఏమన్నా అయిద్దామో, బండి స్కిడ్ అయిద్దామో, ఏ ఆలోచనతో అయితే నేను వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను శారీ చేంజ్ చేసేసుకొని డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. తీసేసి ఫుల్ చలిగా ఉంది. ఇంకా తీరా నేను డ్రెస్ చేంజ్ చేసుకొని మొత్తం కొంచెం క్లీనప్ అయిపోయిన తర్వాత కరెంటు పోయిందనమాట. ఇంకా కరెంటు పోతే ఇంకేం చేస్తుంది చెప్పండి, అసలు ఉక్కబోసేసింది ఇంట్లోనేమో. ఇంకా మా ఇంటి దగ్గరేమో కొంచెం వాన అనేది తక్కువగా ఉంది. ఇంకా దారిలో అయితే ఎంతలా పడిందంటే వాన, దగ్గర దగ్గరగా నేను ఇంటికి వచ్చేపాటికి 4:25 అయ్యిందనమాట. అప్పుడు దాకా నేను తడుచుకుంటా తడుచుకుంటానే వచ్చాను. నేను ఇంటికి వచ్చిన తర్వాత వాన ఆగిపోయింది. ఏం చేద్దాం చెప్పండి, నా కర్మ అలా ఉంది. అసలు టైం బ్యాడ్ అంటే ఇదే కదా. అసలు మళ్ళీ అంత ట్రావెల్ చేసి వచ్చి మొత్తం చేసుకొని చెంది మొత్తం తర్వాత ఇంట్లో కరెంటు పోయింది. ఇంట్లో కరెంటు పోయింది కదా, ఇంకా దాని తర్వాత బట్టలు అవన్నీ జాడించుకోవాలి. చూసారు ఇప్పుడు వచ్చింది కరెంటు. ఇప్పుడు నేను 5:25 ఆ టైంకి అనమాట ఇప్పుడు నేను వీడియో షూట్ చేసేది. ఇంకా అన్నయ్య వాళ్ళకి మా హస్బెండ్కి వీళ్ళందరూ ఫోన్ చేసి నేను ఇంటికి క్షేమంగా వచ్చానని అందరికీ ఫోన్లు చేసేసి నేనైతే వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఏమేం చేస్తాను ఏంటి అదంతా కూడా నేను మీకైతే షేర్ చేస్తానన్నమాట. ఇంకా ఇంట్లో మొత్తం పనులు అనేవి చేసుకొని వెళ్ళాను. ఈవినింగ్ అసలు చాలా హెడ్డిక్గా ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఫ్యాన్ అది చేంజ్ చేస్తాను అనేసి అన్నారనమాట. ఇంకా ఫ్యాన్ అది పాతది ఉంటే ఇంకా అది క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఆల్రెడీ ఉన్నది ఏంటంటే ఎక్కువ సౌండ్ అనేది వస్తుందన్నమాట ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు, అందుకని అది చేంజ్ అయితే చేసేసాము. మా దగ్గర ఉన్న పాత ఫ్యాన్ అయితే మా హస్బెండ్ అయితే ఇక్కడ బిగిస్తున్నారనమాట. అసలు ఆ సౌండ్ అయితే తల బద్దలేసిపోయేది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడైతే ఇప్పుడు మా హస్బెండ్ బిగించిన ఫ్యాన్ వేసుకొని నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అయినా కానీ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఏ సౌండ్ లేకుండా వినిపిస్తుంది కదా మీకు వాయిస్ అనేది. కానీ పాత ఫ్యాన్ అయితే అసలు ఎంత రీసౌండ్ వచ్చేదంటే టీవీ కూడా వినిపించదు అనమాట. గాలి రాదు, సౌండ్ ఎక్కువ, వాయిస్ వినిపించదు, ఏమి వినిపించదు, అసలు చిరాకు వచ్చేది. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా మొత్తం కూడా బిగిస్తున్నారు. ఇంకా ఎందుకంటే ఇది ఒకటి బిగించడానికి 500 ఛార్జ్ చేశారండి మా హస్బెండ్ నేర్చుకోకముందు. ఇంకా మా హస్బెండ్ 500 ఒక్కొక్క ఫ్యాన్కి 500 చొప్పున తీసుకుంటున్నారు సిటీల్లో. అంత అవసరమా, నేనే నేర్చుకుంటానని పంతంతో నేర్చుకున్నాడు అనమాట మా ఆయన. ఇంకా మా ఆయనకి ఎలక్ట్రీషియన్ వర్క్ ఇవ్వాలంటే మాకే కొంచెం భయం వేసిద్ది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి కరెంట్ షాక్ అనేది కొట్టింది, చాలా పెద్దదనమాట. అసలు చచ్చిపోతాడు అనుకున్న మనిషి బతికాడు అనమాట. అందుకనే కరెంటు జోలికి పంపించాలంటే మాకు కొంచెం భయం అనిపించిద్ది. ఇంకా ఈ ఫ్యాన్ అనమాట, పాత ఫ్యాను. ఇంకా ఈ ఫ్యాన్ అనేది ఇప్పదీస్తున్నారు. ఇది ఇప్పదీయడానికే దగ్గర దగ్గరగా 25 మినిట్స్ పట్టింది. అసలు చీకటిగా ఉంది, చెమటలు పోసుకొస్తున్నాయి. ఎందుకంటే వాన పడి ఆగితే ఏంటంటే ఉమ్మదీసిద్ది కదా, దానివల్ల అసలు చెమటలు అనేవి ఇట్లా కారిపోతున్నాయి. అది తుడుచుకుంటా మళ్ళీ ఆ లైట్లు ఆన్ చేసుకొని లైట్లు పెట్టుకొని చేయాలంటే చాలా టార్చర్ కదా. ఇంకా మా హస్బెండ్ కాబట్టి చేశారు, వేరే మనిషి అయితే అది పట్టుకోండి, ఇది పట్టుకోండి, ఇది చేయండి, అది చేయండి, ఇది అందిండి, అది అందిండి అని అసలు ఇసిగిచ్చేసేవాళ్ళు అనమాట. కానీ మన చేతి పని ఉండడం ఎంత బెస్ట్ అనేది ఇలాంటప్పుడే మనకి తెలిసిద్ది. ఇంకా ఫ్యాన్ అనేది ఎప్పదీసేసి మా హస్బెండ్ పెడుతున్నారు. ఇంకా నేను కూడా బోట్లు నట్లు అన్నీ పక్క నుండి అందిస్తూ ఉన్నాను. రన్నింగ్ కామెంటరీ అనమాట, వీడియో తీస్తూ బావా ఇది కావాలా, బావా అది కావాలా, ఏమండి అది కావాలా, ఏం కావాలి, ఏం చెయ్యాలి, ఏమన్నా అందినా. మా హస్బెండ్ ఏమో హీరో పనులు కూడా చేస్తున్నాడు, ఎదుటోడి పని పెట్టకుండా అన్నీ చేస్తున్నారని చెప్పి నేను ఎక్కిరిస్తూ ఉన్నాను. ఇంకా ఓన్ వాయిస్ ఏం పెట్టలేదులేండి ఇంకా, ఎందుకంటే మేము ఇంకా ఇదిగా మాట్లాడుకుంటాము. అంటే ఒకరి మీద ఒకరు కుళ్ళు జోకులు వేయడం, ఎక్కిరించుకోవడం అట్లాంటివన్నీ చేస్తానన్నమాట ఇద్దరం కూడా. అందుకని ఓన్ కంటెంట్ అని అదే ఓన్ వాయిస్ అనేది పెట్టట్లేదు. ఇంకా మొత్తం వైర్లన్నీ పెట్టేసిన తర్వాత ఏంటంటే జాకీ బోల్ట్ ఉంటుంది కదా, అది సెట్ కాలేదు. అది సెట్ కాకపోతే మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చారు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఫ్యాన్ అనేది బిగిస్తున్నారనమాట. ఇక్కడ నేను మొత్తం అనేది షూట్ అయితే చేయలేదు, ఎందుకు అంటే కనుక మీకు కూడా ఎక్కువ బోర్ కొట్టేసిద్ది. ఈ చిన్న బిట్టు పెట్టడానికే మళ్ళీ మీరు బోర్గా ఫీల్ అవుతారేమో అన్న ఉద్దేశంతో నేను ఈ యాడ్ చేయడానికి కూడా 100 సార్లు ఆలోచించాను అనమాట. అయితే ఇక్కడ మొత్తం ఫ్యాన్ అనేది బిగించేస్తున్నారు. అసలు ఇది పెట్టడానికి కూడా 2-3 సార్లు పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది మొత్తం ఊగిపోతుంది అనమాట. దానికి మళ్ళీ పేపర్స్ పెట్టి అట్ట ముక్కలు పెట్టి అవన్నీ పెట్టి చేశారు. ఎందుకంటే అక్కడ మాకు హోల్ గ్యాప్ ఉంటుంది అనమాట. ఆ గ్యాప్ అనేది మొత్తం క్లోజ్ చేయకపోతే కనుక మొత్తం ఊగుతుంది, షేక్ వస్తుంది, సీలింగ్ మొత్తం కూడా సౌండ్ వస్తుంది అనమాట రాడ్ ఊగి. అందుకని చెప్పి మొత్తం క్లోజ్ అనేది చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే మొత్తం వైర్లన్నీ బిగిస్తున్నారనమాట. ఆ స్క్రూ డ్రైవర్లు ఎత్తుకోవడమే సరిపోతుందండి బాబు. అసలు ఒక్క స్క్రూ డ్రైవర్ కాదు, ఒక 15 రకాల స్క్రూ డ్రైవర్లు ఎత్తుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే దానికి ఏ స్క్రూ డ్రైవరు సెట్ కావట్లేదు. మళ్ళీ అది మళ్ళీ ఎతికి తీసుకొచ్చి మళ్ళీ చేసే వాటికి మొత్తానికి అయ్యిందనమాట. మొత్తం మళ్ళీ మెయిన్ ఆన్ చేసి మేమైతే ఫ్యాన్ అనేది బిగించేశారు మా హస్బెండ్. చూసారా, ఇప్పుడైతే వాయిస్ అనేది ఏమీ రావట్లేదు, చక్కగా తిరుగుతుంది అమ్మయ్య అనేసి అనుకున్నామన్నమాట. ఎందుకంటే ఎక్కువ సౌండ్ వస్తూ ఉంటే బయట వచ్చేవాళ్ళు తలుపు కొడుతున్నారా, ఫ్యాన్ తిరుగుతుంది అనేది కూడా మాకు ఒక్కొక్కసారి తెలియదు. కాబట్టి ఇంకా ఫ్యాన్ అనేది చేంజ్ చేసేసాము. ఇలా షేక్ అవుతుందని మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి నట్ అనేది మార్చారనమాట. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. See you on next video. Bye.